శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. కార్తీక మాసం చాలా విశిష్టమైనది, ఎంతో పవిత్రమైనది. దీన్ని ఈ వీడియోలో మనం కార్తీక మహత్య పురాణాన్ని ఎవరు ఎవరికి తెలియజేశారు, ఎందుకు దీనికి అంతటి పవిత్రత అనేటువంటి విషయాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఒక మనకి నైమిశారణ్యంలో చాలా చక్కటి సత్సంగాలు జరుగుతూ ఉండేవి అని మనం ఎప్పుడూ వింటూ ఉంటాం కదా. అలా సూత మహాముని చెంతకు శౌనకాది మహాముని వెళ్ళి, మహానుభావ, మీ ద్వారా మేము ఎన్నో పురాణ ప్రవచనాలను విని తెలుసుకుని ఉన్నాము. ఆ పురాణ ప్రవచనాల్లో మాకు ఈ సందేహం ఉంది, కార్తీక మాసం చాలా పవిత్రమైందని, కార్తీక మాసం దామోదర మాసం అని పిలువబడుతూ ఉంటుంది. అసలు ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి, మాకు తెలియజేయండి అని చెప్పి సూత మహాముని శౌనకాది మహామునులు అడిగారట. అప్పుడు ఆయన ఇలా చెప్పనారంభించాడు. నాయనలారా, మీరు ఎలా అయితే ఈరోజు నన్ను అడుగుతున్నారో అలాగే ఒకప్పుడు నారదుడు త్రిలోక సంచారైనటువంటి నారద మహర్షి బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి, కార్తీక మాసం ఎందుకు పవిత్రమైంది అని చెప్పి ప్రశ్నించినప్పుడు ఆ బ్రహ్మదేవుడు తనకు ఒకప్పుడు నేను మహావిష్ణువు లక్ష్మీదేవికిను పరమశివుడు పార్వతీదేవికి చెప్పుచుండగా విన్నటువంటి ఆ యొక్క కార్తీక పురాణం గురించి చెప్తాడనమాట. అలా ఒకరోజు పార్వతీదేవి మహాలక్ష్మీదేవి ఎవరిని అడిగింది? విష్ణువుని అడిగింది. పార్వతీదేవి పరమశివుణ్ణి అడిగింది. అప్పుడు పరమశివుడు అన్నాడు, దేవి, ఆమె అడుగుతుంది స్వామిని, ఏమని అడుగుతుంది? స్వామి, ఏ యొక్క మా వ్రతాన్ని ఆచరించినా ఇప్పుడు జీవులంతా కూడా సుఖశాంతులతో ఉంటారు, ఏ దేని ద్వారా వారి యొక్క పాపాలన్నీ కూడా త్వరగా పరిహారం అవుతూ వస్తాయి, అటువంటి వ్రతం ఏదైనా ఉంటే తెలియజేయండి. తల్లి ఎన్నో రకాల సందేహాల ద్వారా మనకి ఎన్నో గ్రంథాలను అందించి ఉంది కదా స్వామి ద్వారా. అలాగే అడిగిందట. అప్పుడు అన్నాడు స్వామి, దేవి, నీవు అడుగుచున్నటువంటి ఈ వ్రతాన్ని ప్రస్తుతం భూలోకంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజులకు తెలియజేస్తున్నాడు, అదిగో చూడు అని మిథిలా నగరం వైపుకు చూపెట్టాడట అమ్మకు. అప్పుడు ఆ మిథిలా నగరం వైపు అలా చూస్తుంటే మిథిలా నగరంలోకి వస్తూ ఉన్నాడు మహానుభావులు వశిష్ఠ మహర్షి ఆగమనం జరుగుతూ ఉందట. వశిష్ఠ మహర్షి అలా వస్తూ ఉన్నప్పుడు తెలుసుకున్న జనక మహారాజు అత్యంత వినయ విధేయతలతో ఆదరపూర్వకంగా, ఓ మహర్షి, మీ వంటి పవిత్రులు మా యొక్క రాజ్యం వైపుకు రావడం వలన మా రాజ్యం ఈ నేల పవిత్రమైంది, మా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు ఎంతో పవిత్రులైనారు, మేము కూడా ఎంతో ధన్యులమైనాము. ఏమి స్వామి మీ రాకకు అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు అంతా సవినయంగా సంతోషంగా అంతటి వినయంతో మాట్లాడాడు కదా. సాదరంగా ఆహ్వానించినప్పుడు జనక మహారాజును అడుగుతాడట వశిష్ఠ మహర్షి, జనక మహారాజా సంతోషం సంతోషం, కానీ మీ వల్ల మాకు ఒక కార్యం జరగవలసి ఉంది, ఆ కార్యాన్ని కోసం మీరు సహకరించగలరని వచ్చే మీ నుంచి నాకు అర్ధబలము మరియు అంగబలం కావాలి ఆ యజ్ఞం కోసం అంటాడు. దానికి ఏముంది స్వామి అని చెప్పి చెప్పి తరువాత అంటాడు, స్వామి నాకు ఎప్పటి నుంచో ఓ గురురత్నమా అని చెప్పి సంబోధిస్తాడనమాట వశిష్ఠ మహర్షిని. అంటే ఇక్కడ చూడండి, ఆత్మ జ్ఞాని ముందు రారాజు, ప్రపంచాన్నే లేటువంటి రారాజు కూడా మిన్నే ఋషీశ్వరుడు అయినటువంటి జనక మహారాజు సంసారంలోనే నిర్యాణం చెందిన గొప్ప మహాత్ముడు కావచ్చు. కానీ ఆ వినయ విధేయతలను చూడండి, అక్కడ ఆ వినయంతో వశిష్ఠ మహర్షిని అడుగుతూ ఉన్నాడు, నాకు ఎప్పటి నుంచో నన్ను ఒక సందేహం పట్టి కుదుపుతుంది. కార్తీక మాసాన్ని దామోదర మాసం అని అంటారు, కార్తీక అసలు శివకేశవుల స్వరూపము అంటున్నారు, ఎలా స్వామి అసలు ఈ కార్తీక మాసం గురించి నాకు తెలియజేయండి అని చెప్పి సవినయంగా అడుగుతాడనమాట. అప్పుడు అంతకంటే భాగ్యమా జనక మహారాజా, తప్పకుండా అని చెప్పి చెప్పనారంభించాడు వశిష్ఠ మహర్షి. నాయన, ఇది హరిహర స్వరూపమైనటువంటి మాసము, ఇది ఎంతో పవిత్రమైనది. ఈ ప ఈ యొక్క మాసంలో ఆచరించే వ్రతం వలన సర్వ దైన్యాలు తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఆచరించలేని వారు ఈ పురాణాన్ని కనీసం విన్నా చక్కటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పి, దీనికి వయోభేదము లేదు, లింగభేదం లేదు, ఎవరైనను ఈ వ్రతమును ఆచరించవచ్చును అని చెప్పి ఎలా ఆచరించాలో తెలియజేస్తూ ఉన్నాడు వశిష్ఠ మహర్షి. ఆయన తులారాశిలో సూర్యభగవానుడి ఆగమనం వలన ఆ యొక్క ఇది జరుగుతుంది కార్తీక మాసం. మరి కార్తీక మాసానికి నక్షత్రాది దేవత ఎవరు? కృత్తికా స్వరూపం. అంటే చంద్రుడిలోకి ఆ చంద్రుడు ఆ నక్షత్రంలో ప్రవేశించిన దానివల్ల వచ్చేటువంటి మాసం పేరుతో పిలువబడుతుంది కదా ప్రతి మాసము. అలా కృతికా స్వరూపుడైనటువంటి కృతికుడైనటువంటి సుబ్రహ్మణ్యుని యొక్క రూపము ఈ కార్తీక మాసము. మరి కార్తీక దామోదరుడు అంటున్నాం కదా, ఈ దామోదరుడు విష్ణు స్వరూపము. ఆ కార్తీక దామోదరుడికి మనం ఉదయాన్నే లేచి అర్ఘ్యపాద్యాలను సమర్పించి నదీ స్నానం కూడా చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. ఆ నదీ స్నానాన్ని ఆచరించి లేదా చక్కగా స్నాన సంధ్యాదులను ఆచరించి దీపించి నాయన ఈ మాసానికి అధిపతి అయినటువంటి కార్తీక దామోదరుణ్ణి ఆరాధిస్తూ నేను తలపెట్టేటువంటి ఈ వ్రతానికి ఎటువంటి విఘ్నములు లేకుండా నాకు చక్కటి స్థితిని ఇవ్వు అని చెప్పి స్థితికర్త కదా మరి దామోదరుడు అంటే ఎవరు? మన విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి స్వరూపంతో ఉన్నటువంటిది. అందుకే మనం రేపు క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి ఉసిరికి ఆ వివాహాన్ని జరిపిస్తాం. అలా ఈ మాసము ఎంతో ఒక్కొక్క రోజు కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారం, ఇలా ఎన్నో ఏకాదశి, ఇట్లా ఎన్నో పవిత్రమైనటువంటి ఉన్నాయి. నాగుల చవితి అన్నీ ఉన్నాయి. ఇలా ఆచరించి నేను చేసేటువంటి ఈ యజ్ఞానికి ఏ ఆటంకాలు లేకుండా నాకు పరిపూర్ణ అనుగ్రహాన్ని ఇవ్వని చెప్పి ప్రార్థిస్తూ తరువాత మరలా ఆ యజ్ఞాన్ని తలపెట్టినప్పుడు ఉదయాన్నే లేచి స్నానం చేసి, నదికి వెళ్ళలేకపోయినా స్నానం చేసి ఇంటిలో దీపాన్ని వెలిగించి చక్కగా తులసి చెట్టు దగ్గర కానీ లేదా మన ఇంట్లో దేవుడి దగ్గర కానీ ఏదైతే అనుకూలంగా ఉంటే అలా, లేదు మీకు అవకాశం ఉంది మందిరానికి వెళ్ళి కానీ పెట్టి దీపారాధన చేసుకొని ఇదైన దానివల్ల మనకున్నటువంటి సమస్య ఇక్కడ ఏ భేదము లేదు, ఉచ్చ నీచ జాతులనేవి లేదు, అందరూ ఆచరించదగిన పరమ పవిత్రమైనటువంటి మాసము. ఈ మాసం చేత ఎన్నో పాపాలు పరిహరింపబడ్డాయి. అటువంటి గాథలను నీకు నేను కోకొల్లలుగా తెలియజేస్తాను మహారాజా. ఈ విధంగా ఆ చక్కగా ఆచరించి మాసం అంతా ఉపవాసం కూడా ఉండే ఉపవాసం ఉండి సాయంత్రం ఆకాశంలో ఉన్న నక్షత్రాదులను చూసి చక్కగా సాయంత్రం ఉపవాసాన్ని చెల్లించి మరునాడు మరొకకి చక్కటి మృష్టాన్నంతో భోజనం పెట్టిన ఎడల అత్యంత పుణ్యాన్ని పొందుతారు అని చెప్పారు. సరే, ఇక్కడ పురాణం ప్రకారం చెప్పారు. ఇక్కడ అంతా మనకు చెప్పింది ఏంటి? ఆయన ఏం ఆచరిస్తే ఏమంటూ చెప్పాడు? చక్కటి సత్కర్మలు చేయండి నానా మీరు. అంటే ఈ కార్తీక మాసం తమోగుణంతో ఉంటుంది, అంటే చల్లని వాతావరణము, పొగులు పగలు తక్కువ, రాత్రులు ఎక్కువ, నిద్ర అవస్థ ఎక్కువ ఆవరిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక నియమానుసారం మనం చేసేటువంటి చర్యల చేత తమో గుణాన్ని తొలగించుకొని దాన ధర్మాలకు కూడా అత్యంత ప్రాముఖ్యత ఉంది. నీకు ఉన్నంతలో దాన్ని అవసరమైన వాడికి అవసరమైన మేరకు అందించగలిగేటువంటి దాన ధర్మాలు, దీప ప్రాముఖ్యత. దీపం అంటేనే జ్ఞానానికి ప్రతీకని మనం చెప్పుకుంటున్నాం. ఇంకా సైన్స్ పరంగా చూసుకున్నట్లయితే దీపాలను వెలిగించడం ద్వారా శీతలంగా ఉన్నటువంటి వాతావరణంలో ఈ దీపకాంతుల వల్ల ఉష్ణ ఉష్ణము ప్రజ్వరిల్లుతుంది. ఆ ఉష్ణం చేత కూడా కొంచెం ఇది ఉంటుంది. చూడండి, ఈ చల్లాకాలం అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి కీళ్ళ నొప్పులు బాగా బాధిస్తాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటిని తొలగించుకుంటూ ఒక నియమానుసారంగా చేసేటువంటి ప్రార్థన మనకి ఒక్కొక్క స్వరూపంలో ఒక్కొక్క ఉంటారు కదా. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో సరే చలిగా ఉంటుంది, స్నానానికి ఎందుకు మరి అంత ప్రాముఖ్యత అని అనవచ్చును. కార్తీక మాసంలో సూర్యుని యొక్క కాంతి నీటిలోకి ప్రవేశిస్తుందట. అందుకని ఆ చక్కగా స్నానం చేసి మనము తమో గుణాన్ని వీడి చక్కటి నియమానుసారమైన ప్రార్థన చేసేందుకు ఉపయోగపడుతుంది ఈ కార్తీక మాసం ఇది. ఓకే, మరి రేపు రోటి వీడియోలో రెండవ అధ్యాయంలో కలుసుకుందాం మిత్రులారా. మరి.